కొత్త రూమ్ మేనేజ్ అయితే తిన్న తర్వాత మేము ఇంకా రూమ్కే వెళ్ళలేదు.
ఏర్కా సిరీస్ పార్ట్ 10
ఇక్కడ వచ్చిన నుండి తినేది నిద్రపోయేదిగా ఉంది. ఏమంటే రేపు చెక్అవుట్ అయిన తర్వాత బయట పోయేప్పుడు అన్ని చుట్టూ చూసుకుని వెళ్తామని చెప్పి ప్లాన్ చేసాము.
ఏమంటే ఇప్పుడు మేము కొంది
తిన్న తర్వాత ఎందుకు రూమ్కి వెళ్ళలేదంటే చెప్పలే చీకటి అయిపోతుంది. సన్లైట్ ఉండేదాకా ఫొటోస్ వీడియోస్ ఎత్తుకున్నామని ప్లాన్ చేసాము. దాని తగినట్టే చాలా ఫొటోస్ అండ్ వీడియోస్ ఎత్తాము.
అండ్
కొంచెంలోనే చీకటి అయింది.
అయింది.
నేను పొట్టిగా ఉంటానని చెప్పి కంప్లైంట్ స్టార్ట్ చేసింది. ఇప్పుడు బూస్ట్ బొమిటాన్ని పోతా ఉంది.
ఈ
బూస్ట్ ఇద్దా పడతానని చెప్పి కమెంట్ సెక్షన్ లో చెప్పి మ్యాగీ మసాలా తారు.
ఉంది అండ్
అండ్ ఫైనల్ గా ఇప్పుడు మన రూమ్ లో ఉండే స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేయాలి. స్నానం చేయాలంటే మార్నింగ్ చెక్అవుట్ అయిపోతాం.
ఉంది
సో ఛాన్సే లేదు. నాకు స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేసి ఆశ పోయింది. ఏమంటే నీళ్ళు అంత చిల్లు, కానీ నేను ఎట్టనా నీళ్ళలో దిగుతానని చెప్పి ఎన్నో విత్తులు చూపిస్తున్నాను.
ఉంది
కానీ వీడు వేరే డాన్సర్ డాన్సర్ నన్ను ఆట పట్టించాడు. కానీ నేను స్టార్ట్ చేసేప్పుడు 7 గంటలు ఉంటుంది. ఇప్పుడు డిన్నర్ టైం అయింది. నేను ఇంతదా దిగి ఉన్నాను. అంటే ఆల్రెడీ క్లైమేట్ చాలా చిల్లును ఉంది, దానిపైన నీళ్ళు ఇంకా చిల్లును ఉంది.
అంటే ఉంది అని
దిగను మళ్ళీ షివర్ అవుతుంది. నా ఫ్రెండ్ వారు నన్ను ఏదేదో ప్లాన్ చేసి నీళ్ళలో దొయ్యాలనుకుంటున్నాను. అయితే నాకు ఇంత చలిలోనూ రూమ్ లో ఏసీ వేసుకుని బెషిని టైట్ గా పోసుకుని నిద్రపోయేదానికి చాలా ఇష్టం.
నేను
చెప్పి కష్టపడి నేను ఇంతదా దిగి ఉంటాను. ఓకేనా? అయితే నా ఫ్రెండ్ వచ్చి భలే నీళ్ళలో పడ్డాడు. ఇంతదా కూలింగ్ ఉందని చెప్పి చెక్ చేసిన వాళ్ళే నన్ను దిగను మాల అనుకుంటున్నాను. మనం చెక్ చేయకుండా అట్నే దిగామంటే టక్కుని దిగాస్తాను. నా మనసుతో ఇది నీళ్ళదా ఏమవుతుంది, మించిపోతే చలి ఎత్తది కదా అంతే అట్టని చెప్పి 10 టేక్స్ తర్వాత నీళ్ళ లెట్టు దిగాను. నీళ్ళ దిగేప్పుడు చాలా జిల్లును ఉండింది. తర్వాత ఏమే తెలియదు.
లేదు.
స్నానం చేసిన తర్వాత అయింది చూడండి. ఏం సరే అని చెప్పి నెక్స్ట్ వీడియో చూస్తాం. బాయ్.